రేపటి నుంచి నెల్లూరులో ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు కట్టేందుకు వీలు లేదని తాము కేటాయించిన ప్రాంతాల్లోనే ఫ్లెక్సీలు కట్టుకోవాలని రాష్ట పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు ఈ సందర్భంగా నెల్లూరు నగరం హర్నాథపురం సమీపంలోని సర్వేపల్లి కాలువపై ఆయన ఆకస్మికంగా పర్యటించారు ముందుగా నారాయణకి స్థానిక నాయకులు కార్యకర్తలు ప్రజలు ఘన స్వాగతం పలికారు ఈ క్రమంలో ఆయన ఇంటింటికి వెళ్లి ప్రజల్ని ఎంతో ఆప్యేయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు స్థానికులు పలు సమస్యల్ని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులని మంత్రి ఆదేశించారు నమస్కారాలు ట్రాఫిక్ ని తగ్గించడం కోసంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ సర్వేపల్లి కణాల మీద ఒక ఐదు బ్రిడ్జ్లు కట్టాలని ఒక రెండు బ్రిడ్జ్లో మూడు బ్రిడ్జ్లో శాంక్షన్ చేసే అప్పుడు దీని బ్రిడ్జ్ అనేది అయితే ఈ రౌండ్ బ్రిడ్జి అంటారు రౌండ్ కాలువ దానికి సంబంధించి యాక్చువల్గా శాంక్షన్ చేశాము దాంట్లో ఇంకా కొన్ని వర్క్లు అంటే జాయినింగ్ రోడ్డు సిమెంట్ రోడ్డు వేయాలి ఇది వేయాలి కొద్దిగా రీటైనింగ్ వాళ్ళు అక్కడ కట్టాలి ఇప్పుడే మా అధికారులకి చెప్పాను ఇమ్మీడియట్గా దాన్ని ఎస్టిమేషన్ వేసి కంప్లీట్ చేయమని తర్వాత ఈ సర్వేపల్లి కాలు కట్ట ఎలక్షన్ తిరిగేటప్పుడు వాళ్ళందరూ ఒక రిక్వెస్ట్ అడిగారు ఆ రెండు మీద పది రెండు వర్షలు ఇల్లుండాయి రెండు మూడు వర్షలు ఉన్నాయి కొన్ని దిగులు రెండు ఉన్నాయి కొన్ని దిగులు మూడు ఉన్నాయి వాటి మధ్య ఒక చాలా ఉంది ఒకప్పుడు బహుశా అది ఇరిగేషన్ కెనాలు అది యాక్చువల్ ఇరిగేషన్ కెనాలే ఇప్పుడు దాని మీద ఇరిగేషన్ లేదు అయితే దానివల్ల అది కంప్లీట్గా సిల్ట్ తయారైపోయి భయంకరమైన వాసన వస్తూ ఉంది ఎలక్షన్ ఇప్పుడు చెప్పాను దాన్ని కంప్లీట్ చేస్తాను ఇవాళ యాక్చువల్గా అది కూడా చూడటానికి ఈ డివిజన్లో ఉన్న మా పార్టీ వాళ్ళతో అధికారులతో యాక్చువల్గా ఈరోజు చూడటం జరిగింది అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను ఇమీడియట్గా ఎస్టిమేషన్ ఏంటి దాన్ని శాంక్షన్ చేస్తాం ఇమీడియట్గా దాన్ని టేకప్ చేయండి ఎందుకంటే అటువంటి వంటి వల్లనే రోగాలు వచ్చేది డయారియా కావచ్చు లేదా అనేకమైన వ్యాధులు వచ్చేది కారణం ఏంటంటే అటువంటి కెనాల్స్ ఉండబట్టే అటువంటి వాటి అన్నింటి చేయాలి అయితే ఈరోజు ఖజానా ఖాళీ ఖజానాలో డబ్బులు లేవు అన్ని విధాల ప్రభుత్వం తంటాలు పడుతుంది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇచ్చిన ప్రాజెక్టులు ఇరవై ఏడు వేల కోట్లు ఉన్నాయి మన రాష్ట్ర ప్రభుత్వం పదివేల కోట్లు పెడితే కేంద్ర ప్రభుత్వం పదివేల కోట్లు పెట్టడానికి రెడీగా ఉంది వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని రెండు వేల ఒకటి నుంచి ఇంతవరకు ఖర్చు పెట్టాలి గత ప్రభుత్వం ఎందుకంటే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాలి ఆ విధంగా ఖజానైంది అయితే మా ముఖ్యమంత్రి గారు వాట్లన్నీ టేకప్ చేసి ఐదు సంవత్సరాలు పూర్తి చేయాలన్నారు ఖచ్చితంగా ఏదైతే అమృత టూ పాయింట్ జీరో ఉందో అమృత వన్ పాయింట్ జీరోలో పూర్తి కావచ్చినవి కావచ్చు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కావచ్చు ఏఐవి కావచ్చు స్వచ్ఛాంధ్ర కావచ్చు గ్రీన్ కార్పొరేషన్ కావచ్చు లేదా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కావచ్చు వీటన్నిటిలో మనీ వచ్చేటట్టుగా ఫైనాన్స్ వచ్చేదట్టుగా ప్రయత్నిస్తున్నాం కొద్దిగా విసులు బాగానే మిగతా కూడా అండర్గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ నెల్లూరులో కంప్లీట్ చేయాలి మిగతా కొన్ని మున్సిపాలిటీస్లో ఎస్టిమేషన్స్ కూడా చేయమన్నాం వాటి కంప్లీట్ చేయడం జరుగుతుంది అయితే నేను నెల్లూరు ప్రజలందరికీ ఒకటి చెప్తున్నాను నెల్లూరు కదా రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్కి టౌన్ ప్లానింగ్లో డీవియేషన్ చేయొద్దు మీరు ఏదైతే కట్టుకోవాలనుకుంటారో వాటికి పర్మిషన్ సులభతరం చేస్తున్నాం ఇంకా సులభతరం చేస్తున్నాం లేఅవుట్లు కూడా పర్మిషన్ సులభతరం చేస్తాం దానికి అనేక రాష్ట్రాలకి టీములు పంపించున్నాం టౌన్ ప్లానింగ్ టీముల్ని స్టడీ చేసుకురామని ఈ నెలాఖరు లోపల రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు సబ్మిట్ చేస్తే వాటిని అన్నిటి ముఖ్యమంత్రి గారు చూపించి వారు పర్మిషన్ తీసుకొని లిబరేజ్ చేస్తాం అయితే ఏదైతే పర్మిషన్ ఇస్తారో దాని వరకే కట్టండి ఇర్రెగ్యులర్గా కట్టడం వల్లనే ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేది మనకు ప్రాబ్లమ్స్ వచ్చేది ఏంటంటే ఇర్రెగ్యులర్గా కట్టడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి అందువల్ల నేను అందరినీ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో చెప్తున్నాను నెల్లూరు వాళ్ళకి చెప్తున్నాను అది చేయొద్దని యాక్చువల్ రిక్వెస్ట్ చేస్తున్నా ఇవాళ ఎమ్మెల్యే గారితో మాట్లాడాను మన రూరల్ ఎమ్మెల్యేతో నెల్లూరులో ఫ్లెక్సీలు కూడా ఇక పెట్టకుండా ఒక ఆర్డర్ ఏమన్నారు ఆయన కూడా అనుకున్నారు ఎందుకంటే ఫ్లెక్సీలు జనరల్గా ఏంటంటే ఫ్లెక్సీలు ఉంటే సిటీకి అందం రాదు కొన్ని ప్లేసుల్లో ఐడెంటిఫై చేసి కొన్ని ప్లేసుల్లో పెట్టుకునేసరికి ఏర్పాటు చేస్తాం ఆ ప్లేసుల్లోనే పెట్టండి నెల్లూరులో ఉన్న రాజకీయ నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు మరి ఏ పార్టీ అయినా వాళ్ళందరికీ నేను విన్నపి చేసేది రేపు నుంచి ఫ్లెక్సీలు పెట్టద్దు కొన్ని ప్లేసుల్లో ఐడెంటిఫై చేసి చెప్తాం అక్కడ మాత్రం పెట్టుకోండి సిటీ అందం రావాలంటే స్మార్ట్ సిటీ కావాలంటే దాంట్లో ఇదొక పార్ట్ డెవలప్డ్ కంట్రీస్ ఎక్కడ తీసుకున్నా ఫ్లెక్సీలు ఉండవు ఇవాళ కనుక్కున్నాను చెన్నైలో కూడా యాక్చువల్గా వాళ్ళ దగ్గర జీవో కూడా ఉందంట ఇవాళ మన సబ్ కలెక్టర్ చెప్పారు ఆ జివో తెప్పించమన్నాను స్టడీ చేయమన్నాను నేను అందరిని రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను ఫ్లెక్సీలు ఆపుతాం ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే సిటీ అందం రాదు సెంట్రల్ డివైడర్లు అయితే తీసేయమని చెప్పాను ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ రాష్ట్రంలో అన్ని సెంట్రల్ డివైడర్లో చక్కటి గ్రీనరీ డెవలప్ చేస్తాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే నేను నెల్లూరు వచ్చినప్పుడల్లా ఆ గ్రీన్ యాక్చువల్గా అది ట్రిమ్మింగ్ చేసేవాడిని అసలు గత ఐదు సంవత్సరాల్లో అసలు ఫిఫ్టీ పర్సెంట్ గ్రీనరీ పోయింది ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ డివైడ్లో గ్రీనరీ లేదు అసలు చెట్లన్నీ పోయినాయి ఇవాళే మున్సిపాలిటీలో ఆ గ్రీనరీ డెవలప్ చేసే అధికారుల పిలిచి యాక్చువల్గా ఇవాళ చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాను నేను నెక్స్ట్ వీక్ వచ్చేకే మొత్తం ఆల్ సెంట్రల్ డివైడర్స్ మొత్తం చక్కగా గ్రీనరీ ఉండేటట్టుగా మీరు ప్లాన్ చేసి ఎస్టిమేషన్ చేయండి దాన్ని శాంక్షన్ చేస్తామని ఇలా నేను నెల్లూరు ప్రజలకు ఒకటి చెప్పేది రాష్ట్ర ప్రజలకు కూడా అన్నీ వన్ బై వన్ చేస్తాం ఇవన్నీ ట్రాక్లోకి రావాలంటే వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ పడుతుంది ఎందుకంటే ఖజానా ఖాళీ కొద్దిగా ఓపిక్గా ఉండాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తాం థ్యాంక్ యూ అది పాలసీగా తీసుకొస్తాం అయితే ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి అవి పాలసీ తీసుకురావాలి అయితే నెల్లూరులో ఫస్ట్ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కూడా ఇవాళ యాక్చువల్గా ఒప్పుకున్నారు నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మే సింహపురి అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక